కర్ణాటక Dharmasthala కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సిట్ తవ్వకాలు జరపగా ఎముకలు, పుర్రెలు లభించాయి. అయితే గత పదేళ్లలోపు దాదాపు నాలుగు వందల యాభై మంది మహిళలు అనుమానాస్పదంగా కనిపించకుండా పోయినట్లు తెలుస్తోంది. కర్ణాటకలో నేత్రా నది ఒడ్డున ఉన్న ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన Dharmasthala కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ధర్మస్థలంలో శానిటేషన్ కార్మికుడిగా పనిచేస్తున్న ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఎందరో అమ్మాయిలను తనే ఖననం చేస్తున్నట్లుగా తెలిపాడు. దీంతో సిట్ దర్యాప్తు చేపట్టింది. Dharmasthala అటవీ ప్రాంతంలోను శ్మశాన వాటికలో పాయింట్ నెంబర్ వన్ దగ్గర తవ్వకాలు జరపగా పుర్రెలు, ఎముకలు కనిపించాయి. ఇవి మహిళలవే అయి ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. గత పదేళ్ల సమయంలో ఈ ప్రాంతంలో దాదాపు నాలుగు వందల యాభై మంది మహిళలు కనిపించకుండా పోయారు. అయితే వీటిపై ఎలాంటి కేసు నమోదు కాలేదు, ఎలాంటి దర్యాప్తు కూడా జరగలేదు. ఎక్కువగా పేద తరగతికి చెందిన యువతలు ఉన్నారని తెలుస్తోంది. నాలుగు వందల యాభై మంది మహిళలు అదృశ్యం, లెక్కలేనన్ని శవాలు. Dharmasthala కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. కర్ణాటక Dharmasthala కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సిట్ తవ్వకాలు జరపగా ఎముకలు, పుర్రెలు లభించాయి. అయితే గత పదేళ్లలోపు దాదాపు నాలుగు వందల యాభై మంది మహిళలు అనుమానాస్పదంగా కనిపించకుండా పోయినట్లు తెలుస్తోంది. అనుమానాస్పదంగా మిస్ అయిన విద్యార్థులు సిట్టు మొత్తం పదమూడు చోట్ల తవ్వకాలు జరుపుతున్నాయి. అయితే అటవీ ప్రాంతం కావడంతో పాటు తీవ్రంగా వర్షాలు కురుస్తుండటం వల్ల తవ్వకాలు కాస్త ఇబ్బందికి ఏర్పడుతుంది. ఈ ఆలయం చుట్టూ వైద్య కళాశాలలు, విద్యా సంస్థలు ఇలా ఎన్నో ఏర్పడ్డాయి. ఈ కాలేజీలకు సంబంధించిన విద్యార్థులు ఎందరో అనుమానాస్పదంగా కనిపించకుండా పోయారు. రెండు వేల పద్నాలుగులో ఓ విద్యార్థిని ఇక్కడ అత్యాచారానికి గురికాగా ఎలాంటి దర్యాప్తు జరగలేదు. సిట్ మొదటి పదమూడు ప్రాంతాలలో సుమారుగా పదిహేను అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు వరకు తవ్వకాలు చేపట్టింది. కానీ మొదట ఎలాంటి అస్థిపంజరం అవశేషాలు కనిపించలేదు. దీంతో తవ్వకాలు ఆపేయాలని నిర్ణయించలేదు. ఈసారి పాయింట్ నెంబర్ టూ దగ్గర తవ్వకాలు చేపట్టాలని సిట్ భావించింది. ఇంతలోనే తవ్వకాలలో ఎముకలు, పుర్రెలు లభ్యమయ్యాయి. తవ్వకాలు జరిపే సమయంలో ప్రతి ఒక్క దాన్ని కూడా రికార్డు చేస్తున్నారు. కర్ణాటకలోని నేత్ర నది ఒడ్డున ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన Dharmasthala కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ధర్మస్థలంలో పరిశుద్ధ కార్మికుడిగా పనిచేస్తున్న ఓ వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఎందరో అమ్మాయిలను తనే ఖననం చేస్తున్నట్లుగా తెలిపాడు. దీంతో సిట్ దర్యాప్తు చేపట్టింది. Dharmasthala అటవీ ప్రాంతాల్లో శ్మశాన వాటికలో పాయింట్ నెంబర్ వన్ దగ్గర తవ్వకాలు జరపగా పుర్రెలు, ఎముకలు కనిపించాయి. ధర్మస్థలలోని శానిటేషన్ కార్మికుడు ఫిర్యాదు చేయడంతో కర్ణాటకలోని Dharmasthala వివాదం ఇప్పుడు కాదు, రెండు వేల పన్నెండులో వెలుగులోకి వచ్చింది. కానీ దీనిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సౌజన్య అనే పదిహేడేళ్ల విద్యార్థిని రెండు వేల పన్నెండులో దారుణంగా హత్య చేశారు. ఆమె మృతదేహం కూడా పుణ్యక్షేత్రం సమీపంలో లభ్యమైంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు.
నిందితుడు అని ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ వ్యక్తి నిందితుడు కాదని కోర్టు తీర్పు ఇవ్వడంతో నిర్దోషిగా విడుదల చేశారు. అయితే ఆ యువతి కుటుంబం మాత్రం న్యాయం కోసం ఎదురు చూసింది, ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ అధికారులు ఎవరూ కూడా సీరియస్గా తీసుకోలేదు. నిందితులకు ఎలాగైనా శిక్ష పడాలని సౌజన్య కుటుంబం ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఏడాది జూలైలో ఓ పరిశుద్ధ కార్మికుడు పోలీసులకు లేఖ రాయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అక్కడ వర్క్ చేసిన పరిశుద్ధ కార్మికుడు హత్యల గురించి ఆ లేఖలో పేర్కొన్నాడు. పరిశుద్ధ కార్మికుడిగా చేస్తున్న సమయంలో ఎన్నో వందల మృతదేహాలను తనే ఖననం చేస్తున్నట్లుగా తెలిపాడు. దీంతో సిట్ ఈ కేసును సీరియస్గా తీసుకొని దర్యాప్తు చేపడుతుంది.